మరి తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి ఇవాళ మూడో డివిజన్ తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా సమస్యలు ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో అక్కడికే వెళ్తున్నాం మేము కూడా. ఎందుకనంటే వాళ్ళు కూడా మాకు చెప్పాలి, మాకు కూడా ఏం తెలియాలి అనే ఉద్దేశంతో అలాగే ఈ సందులోకి రావడం జరిగింది. ఈ సందులో మరి ఏదైతే మూడో డివిజన్లో మూడు సమస్యలు చెప్పారు, ఆ మూడు సమస్యలకు కూడా వెంటనే పరిష్కారం చెప్పాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు పరిపాలన గురించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏ విధంగా అయితే వాళ్ళు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో అదే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా నాయకులు చేస్తూ అన్న ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు అన్నారో ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి ఇబ్బంది లేకోకుండా రేషన్ కార్డు నుంచి ప్రతి ఒక్కడికి కూడా తల్లి తల్లికి వందనం కాడి నుంచి మరి అక్కడక్కడ వెయ్యి మందిలో ఒక్కొక్కళ్ళు ఇల్లు గురించి అడుగుతున్నారు. డెఫినెట్గా ఏలూరు నియోజకవర్గంలో ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉండకోకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆల్రెడీ మేము వచ్చిన తర్వాత మూడు వేలు ఇల్లు కట్టడం జరిగింది. అక్టోబర్ నాటికి తొమ్మిది వేలు ఇల్లు ప్లాన్ చేస్తున్నాం. ఏదైనప్పటికీ కూడా పద్దెనిమిది వేలు ఇల్లు అలాట్మెంట్ చేయడానికి ఇంకా అవకాశం ఉంది. ఏలూరు నియోజకవర్గంలో ఇల్లు లేని నిరుపేదలు ఎవరు ఉండరు. బిలో పావర్టీ వాళ్ళకి ఏదైతే చేయాలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అనుకుంటున్నారో అది ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నాం పీ ఫోర్ విధానాన్ని. డెఫినెట్గా వాళ్ళు కూడా ఒక్కరు కూడా సంతృప్తికరంగా ఉందన్నప్పుడు అందరూ కూడా నిర్భయంగా వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆలోచనలు పంచుకుంటున్నారు, వాళ్ళ ఆలోచనలు చెప్తున్నారు. పరిపాలన అనేది బాగుందనేది వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇది ఒక సంవత్సరంతో అయ్యేది కాదు, నిరంతర ప్రక్రియ. డెఫినెట్గా ప్రతి కార్యక్రమం కూడా మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి రివ్యూలు తీసుకుని ఉంటాం. మేము అందుబాటులోనే ఉంటాం కాదు, ప్రజల దగ్గర కూడా మేము కూడా స్వయంగా వెళ్ళినప్పుడు అన్నీ తెలుస్తాయనే ఉద్దేశంతో మరి అందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా ప్రతి డివిజన్ కూడా తిరుగుతున్నారు. ఎక్కడికక్కడ డివిజన్లో ఏ సంబంధం సమస్య ఉన్నా సరే ఆ సమస్యని రెక్టిఫై చేయడానికి ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా చూసే బాధ్యతను మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.